అదేంటి అలా తింటున్నావు?
ఇదేం టిఫిన్ తల్లి, ఇడ్లీలో ఉప్పు తక్కువైంది, పెసరట్లో ఉప్పు ఎక్కువైంది, అందుకని రెండు కలిపి తింటున్నా. రాబావరా కూర్చో తిను. పిఠాపురం, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా లాగించు.
పిఠాపురం కడుపు నిండా తోసేయి. ఏమైందిరా?
ఏమైంది పిఠాపురం?
అందరూ అల్పాహారము తినుచున్నారు, నువ్వు అనుమానము తినుచున్నావు. తిను.
కడుపు నిండిపోయింది.
ఏమిట్రా ఏమైంది? ఏమైంది పిఠాపురం?
అమ్మాయి రాక్షసి.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమే జూనియర్, అమ్మాయి రాక్షసి. ఏంటి జూనియర్ టపా టపా టపామని అలా పీకావు?
నేనెక్కడ కొట్టాను రా?
వామ్మో, కొట్టకుండానే కొట్టినట్టు, తినకుండానే తిన్నట్టు, తాకుండానే తాగినట్టు కనపడుతుంది ఏందయ్యా?
ఏమైందిరా? ఎందుకురా నువ్వు భయపడుతున్నావు? అరే కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తావేంద్రా? పిచ్చయ్య, వీడి దెయ్యం పెట్టినట్టుగా ఉంది, భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళు.
పిఠాపురం, ఇలా చేస్తే నిన్ను పిచ్చాపురం అనుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు. ఇది తిను తిను.
పెట్టు
ఆ పిఠాపురం, ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు? తాయెత్తు కట్టించా కదా, ఇక భూత ప్రేత పిశాచములు నీకు కనబడవు. ఇది తిను.
వామ్మో, ఇదేంటిది? నాటకాల్లో యముడు చిత్రగుప్తుడు టైప్ లో ఉన్నారు. అమ్మో, ఈ సంగతి వీడికి చెప్తే.
ఏమైంది పిచ్చి పిఠాపురం?
ఏమీ లేదు.
భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి?
భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి. ఇక్కడ పొగ త్రాగవచ్చును, మధువు త్రాగవచ్చును, మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది. అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు.
వచ్చేదెవరు బాబు?
ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు. ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు.
ఓహో, నమస్కారం అండి.
మానవులు బహు సంస్కారవంతులు.
అయ్యా, నాదో డౌట్. అట్నుంచి రైలు రాలేదు, ఇటు ఆటో రాలేదు, సడన్ గా ఎలా వచ్చారండి?
పాతాళము నుండి వచ్చిన.
పాతాళము నుండి? ఒరే, నీకు దండం పెడతాను రా, ఇది నిజమా నేనేమైనా కలగంటున్నాను రా? వీడు నీకు ఎలా కనపడుతున్నారా?
నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అసిస్టెంట్.
అయ్యా, మీరైనా చెప్పండి బాబు, మీరెవరు?
ప్రభు, ఈ నరుని అనుమానము తీర్చుడు.
మానవ, అటు రమ్ము.
డింగ్ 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 డింగ్.
పృష్ఠమును చూపము.
పృష్ఠం అంటే ఏంటండి?
ఇది ముఖము, ఇది పృష్ఠము.
ఇదిగో పృష్ఠము.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
ఏమి మానవా, నీ అనుమానము తీరినదా? మరొకటి మందు.
వద్దయ్యా, వద్దయ్యా, ఇప్పటికే ఎన్ను పూస కదిలిపోయింది నాయనా. దాహం దాహం దాహేస్తుంది.
అవును, మాకు నువ్వు దాహము వేయుచున్నదే.
ప్రభువుల వారికి దాహము వేస్తున్నది. మానవా, మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా?
ఓ ఓ లభించును. అదిగో అమృత వైన్స్.
బుస బుస పొంగుతున్నదే, ఇది ఏమి?
దీనిని సోడా అందురు. అమృతములో కలుపుకొని త్రాగవలయను.
అమృతమును కల్తీ చేయుటయా? మేము యథాతథముగా తాగెదము.
అట్లు త్రాగినచో మీరు బజ్జుందురు.
నా దాహం తీరుస్తానని చెప్పి మీరు తాగుతారండి అయ్యా, నా పరిస్థితి పట్టించుకోరండి.
చింతించకు మానవా, కొంచెము తీర్థము పోషదను త్రాగుము.
పోయి చాలే.
అది ఏమి త్రాగకుండానే త్రేంచుతున్నావు?
నా బతుకు ఆ టైపులు అయిపోయింది బాబు.
పృష్ఠముపై మరొకటి మందువా?
అబ్బే ఫాల్తూ బేయిజ్జత్ కదే, దుకాణం మొత్తం దాగిండ్రా. పైసలు అడిగితే పద్యం చదువుతారేమో.
ఇగో బిల్లు.
ఇదిగోండి.
ఏమది అనగానేమి?
బిల్లు?
అమృతము భూలోకమునందు ఉచితముగా లభించదు, డబ్బులు చెల్లించవలయను.
డబ్బులు <laughs> డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి? కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము.
ఆ రోజు మా మావయ్యని ఆశీర్వదించమంటే అక్షంతలు నేలకేసి కొట్టావు. చూడు, మా మావయ్య నీ కొడుకుని కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నాడు.
భయపడకు రావణమ్మా, నీకేం కాదు.
కన్నీళ్లు పెట్టుకున్నది నా కోసం కాదు బాబు, పాప.
మావయ్య, మావయ్య, మావయ్య.
డాక్టర్ సింధు,
రెండు కళ్ళలోనూ గాజు ముక్కలు గుచ్చుకున్నాయి, కంటి చూపు పోయింది.
ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చొచ్చు. నలభై ఎనిమిది గంటల్లోగా ఈ ఆపరేషన్ జరగకపోతే మీ పాప శాశ్వతంగా అంధురాలవుతుంది. ఎలాగైనా సరే ప్రయత్నించండి.
అరే గిదేంది నాయన, గా శివాజీ గారిని బెడ్ మీద వండ పెడతా, నిన్ను నువ్వు బెడ్ మీద వండుకున్నావు.
అవును డాక్టర్ సాబ్, ఇంతకీ మా పెద్దానికి పచ్చవాత వచ్చినట్ట రానట్ట?
పూర్తిగా వచ్చినట్టు కాదు, అలా అని రానట్టు కాదు. ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది.
అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదు అన్నమాట. అదేనండి, కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు.
అరే ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావా? గాడు బతికుండని చెప్పినావు, గదే పెద్ద బ్యాడ్ న్యూస్. బయట.
ఎందుకత్తయ్యా ఏడుస్తున్నావు? ఈ కళ్ళతో మీ ఇద్దరు పెళ్లి చూసే భాగ్యం లేనందుకు నేనేడవాలి. రోజు పూజలు చేసేదాన్ని, ఎందుకత్తా ఇలా జరిగింది? మా మావయ్య మారాడని నిన్ను పెళ్లి కొప్పించాడు, తను మారలేదు, అందుకనే కదత్తా ఇలా జరిగింది.
నర్సమ్మ, నా కళ్ళు ఆ పాపకు పనికొస్తాయా?
పనికొచ్చినా నీ కళ్ళెలా పెడతారమ్మా? చనిపోయిన వాళ్ళ కళ్ళు మాత్రమే తీసి పెడతారు.
ప్లీజ్ డాక్టర్, ఏ I బ్యాంకులో నువ్వు కళ్ళు దొరకలేవు. నా సింధు కళ్ళు తెప్పించండి. ఎన్ని లక్షలైనా సరే ఇస్తాను.
సారీ, ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు, కళ్ళు.
కావాలంటే నేను ఎఫిడవిట్ ఇస్తాను. నా కళ్ళు తీసి సింధుకు పెట్టండి సార్.
అలా చేస్తే మిమ్మల్ని నన్ను ఇద్దరిని జైలు తోస్తారు.
నా సింధు కళ్ళు రాకపోతే నేను చచ్చిపోతాను. I will die myself, I will die myself doctor.
What Mister Shivaji, you are a lawyer, please try to control yourself.
Doctor, doctor, ఐసీయూలో ఉన్న రాములమ్మ ఆత్మహత్య చేసుకుంది.
My God.
కళ్ళు దానం చేస్తాను డిక్లరేషన్ ఫామ్ ఇమ్మంటే ఇచ్చాను డాక్టర్ గారు. నేను తిరిగి వచ్చేసరికి ఈ లెటర్ ఉంది.
లాయర్ బాబు, ఈ పేదరాలికి సాయం చెయ్యాలని నువ్వు ప్రాణాలకు తెగించబట్టే నీ మేనకోడలు చూపు పోగొట్టుకుంది. మా కుటుంబం కోసం ఆ పసిబిడ్డ గుడ్డిదయిందయ్యా. అందుకే నా కళ్ళు దానం చేసి వెళ్ళిపోతున్నాను. నా కొడుకును నువ్వు విడుదల చేయించడం నేను చూడలేకపోయినా నా కళ్ళు చూస్తాయి. సింధమ్మ చూస్తే నేను చూసినట్టేగా.
నువ్వేమడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదయ్యా. శవాన్ని తవ్వించాలన్నావు, పర్మిషన్ ఇచ్చాను. రూల్స్కి అగేనిస్ట్ గా ఆదివారం నాడు కోర్టు పెట్టించమంటావేమిటి?
అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్న రాములమ్మ కొడుకుని రేపే విడుదల చేయించాలి సార్.
సోమవారం నాడు చేయకూడదా?
సోమవారం నేను సార్.
అఫ్ కోర్స్, నీ పెళ్లి కదా. అవును, నీ పెళ్లి ఆదివారం కదూ. మరి ఆదివారం కోర్టు పెట్టమంటావేమిటి? అంటే పెళ్లి మానేద్దామనా? లోక్, ఇది కోర్టు తీర్పుతో జరుగుతున్న పెళ్లి, జరిగి తీరాలి, లేకపోతే కోర్టు ధిక్కారం.
కోర్టు తీర్పు కంటే దేవుడి తీర్పే గొప్పది సార్. రెండవ వాయిదా రోజున ఎంపీ మనుషులు నన్ను చంపబోయిన సంగతి మీకు తెలుసు. సోమవారం దాకా వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు. అందుకని రేపు కోర్టు పెడితే బాబ్జీ నిర్దోషి నిరూపించి ఆమె రుణం తీర్చుకుంటాను సార్.
నీలో నాకు లాయర్ కనిపించటం లేదయ్యా, పిరికివాడు పిచ్చివాడు కనిపిస్తున్నాడు. దయచేసి వెళ్ళిపో.
కేసు గెలవాల్సింది తెలివితేటలతో, కన్నీళ్లతో కాదు.
లారీలు లారీలు బాల్ తాగుతున్నా ఒక్క పైస ఇస్తలేవు, ఎక్కడికెళ్ళి వస్తుంది? చుక్కా బొయ్య.
ఈ అంగుళీకము కూడా తీసుకొనుము.
ఉంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా? ఇదిగో సార్, నీకు దండం పెడతానే, ఈ కిరీటమి ఆ గది.
ఈ పిచ్చే చెబుతున్నాడు, ఇచ్చే.
గదవారికి అలంకారము, కిరీటము వారి వారసత్వము. ఇయరాదు
ఇయ్యరాదా రుబాబ్ చేస్తాం తమ్ముడు, గుంజుకోరా. చిన్నోడి చేసి కొడతారు, నన్ను కొట్టు, నన్ను కొట్టు.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
కిరీటం గారు, పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు. పదండి, మా బావగారింటికి వెళ్దాం.
మరి అమృతము?
ఓ పుష్కలంగా లభించును, విదేశీ కూడా మిల్తా.
అతడు గద అడగడు కదా?
అడగడు.
పిచ్చయ్య బాబు, నీ కోసం వెతకలేక చస్తున్నాం. అవతల మీ నాన్నగారు తిడుతున్నారు. శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోబులో పెట్టుకు తిరుగుతున్నారేంటి?
అవును, మందులో పడి మర్చితిని. నువ్వెళ్ళు, నేను తెస్తా.
ప్రభు, ఇతనిని గుర్తించితిరా?
మందు మాయలో మేమును మరచితిమి.
గౌరమ్మ తల్లి, చూపు రాదని మా మావయ్య పెళ్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించావు. అలాగే మా మావయ్య పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడు తల్లి.
బావా, ఇదేంటిది?
యమస్టైలు.
ఏమ్మా, ఏమిటమ్మా, ఏమైందమ్మా, ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైంది?
మానవ, ఏమా చూపు?
నీకు మరణ సమయం ఆసన్నమైనది, అందులకే వచ్చి తిరి.
మా బావకు మరణమా?
ఏంటి మావయ్య, నువ్వు చచ్చిపోతున్నా?
అయ్యే, అదేం లేదమ్మా. ఏమిటి సుబ్బారావు, చిన్నపిల్ల అలా భయపెట్టేస్తున్నావు? నాటకం అమ్మా, నరకానికి నాలుగు రోజులని.
కాదు, నరకానికి రెండు రోజులే.
అదే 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 ఆ నాటకం వేద్దాం అనుకున్నాం. నాటకం రెండు రూమ్లు రిహర్స్ చేసుకున్నాం. ప్లీజ్ రూమ్లో రండి సార్, రండి సార్, రండి రండి ప్లీజ్.
ఏమిటమ్మా?
యో యమధర్మరాజా, నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి.
అసత్యములు మానవులు చెప్పెదరు, మేము చెప్పము.
నా కన్నీళ్లు చూసైనా.
నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు.
స్వామి, తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేనకోడలికి నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది. రెండు రోజుల్లో మీరు నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలి స్వామి,
అటులనే.
జూనియర్, జూనియర్, నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా?
బావా, అతడు నాటకాలేముడు అనుకున్నాను, కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను.
పోయే వాళ్ళ ఆత్మ సుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు.
మావయ్య,
సింధు.
నువ్వు అబద్ధం చెప్పావు కదా మావయ్య, నాకంతా అర్థమైపోయింది. నువ్వు చచ్చిపోద్దు, నువ్వు చచ్చిపోద్దు మావయ్య, నన్ను వదిలి వెళ్ళొద్దు. అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నాతోనే ఉంటానని చెప్పు మావయ్య, చెప్పు.